Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి రామిరెడ్డి సాం సాంబయ్య గారు అండి. రాఘవాపురం గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లాలో ఉన్నాయండి ఈ ఆరుపళ్ళ గిత్తలు. బేటా వీడియో కూడా తీశాను, బేటా వీడియో కూడా చూడండి. ఈ గిత్తలు అయితే రైతు అయితే ఇస్తానన్నాడండి. ముందుగా ఈ గిత్త అయితే అండి అరవైన్నర సైజు ఉందండి, లెఫ్ట్ సైడ్ అండి. ఈ గిత్తలు ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబరు, అడ్రస్సు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మాట్లాడుకోవచ్చు. ఈ గిత్త అయితే ఆరు పళ్ళల్లోకి వచ్చి నలభై రోజులు అవుతుందండి. నలభై రోజులు అవుతుందండి ఆరు పళ్ళ విభాగంలోకి వచ్చి. ఈ గిత్త అయితే అండి అరవై ఉందండి నిక్కచ్చిగా సైజు. రైట్ సైడ్ అండి. ఈ గిత్త అయితే అండి ఆరు పళ్ళ విభాగంలోకి వచ్చి ముప్పై రోజులు అవుతుందండి. చూసారు కదా. ఎవరికైనా కావాలంటే బేటా వీడియో కూడా పూర్తిగా చూసి రైతు ఫోన్ నెంబరు, అడ్రస్సు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. ఎద్దులు చాలా బాగున్నాయండి. ఎవరైనా ఎవరికైనా కావాలనుకుంటే మీరు కొనుగోలు చేయవచ్చండి. రామిరెడ్డి సాంబయ్య గారు, రాఘవాపురం గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లాలో ఉన్నాయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.